మీరు చూస్తున్నారు Telangana Samachar. మహమ్మద్ ప్రవక్త జన్మదిన వారస ఉత్సవాల్లో భాగంగా జమాతే ఇస్లాం హింద్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ చౌరస్తా ముక్రంపుర రుమాన్ క్లినిక్ మదర్ తెరిసా బ్లడ్ బ్యాంక్ వారి సహాయంతో రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహమ్మద్ ప్రవక్త ఆదర్శ ఆదేశాల మీదుగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. దాదాపు 50 మంది రక్తదానం చేసినారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ రామచందర్ గారు, ఎంఐఎం 52 డివిజన్ మాజీ కార్పొరేటర్ అఖిల్ ఫెరోజ్, జమాతే ఇస్లాం హింద్ నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఖేర్ ఉద్దీన్ గారు మాట్లాడారు.
జమాతే ఇస్లామీ హింద్ కరీంనగర్ ఆధ్వర్యంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదిన మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ తెలంగాణ చౌక్ వద్ద ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ శిబిరము నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మనం అంతా ఒకటే, మనలో ఉన్నటువంటి పటిష్టమైనటువంటి సంబంధము అదేంటంటే, ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయిందనుకోండి, అతనికి రక్త ప్రసారం జరిగింది, అతనికి అవసరం ఉంది. అవసరం ఉంటే హాస్పిటల్లో అతని ముస్లిం రక్తమా, హిందూ రక్తమా, సిక్ రక్తమా అని అడగరు. బ్లడ్ గ్రూప్ చూస్తారు, రక్తం ఎక్కిస్తారు. అంటే మన మానవులంతా ఒకటే కాబట్టి ఒకరి రక్తం ఇంకోటికి పనికి వస్తుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి పటిష్టమైనటువంటి సంబంధము అది రక్త సంబంధము, బ్లడ్ రిలేషన్ మన దగ్గర ఉంది. ఎందుకంటే అందరికీ సృష్టికర్త ఒక్కడే కాబట్టి ఆయన్నే యావత్తు మానవులను సృష్టించాడు. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే కోరుకొని ఎవరు ప్రపంచంలోకి రాలేదు, అందరూ దైవం ద్వారా పుట్టించబడ్డారు. ఎప్పుడు ఎక్కడ పుట్టాలో మనకు తెలియదు, ఎక్కడ ఎలా చేస్తామో అది కూడా మనకు తెలియదు, అంతా దైవానికి తెలుసు. కాబట్టి మనమంతా మానవులు, ఈ సృష్టికర్త అంతా ఒక్కటే. మనకు one God, one humanity, irrespective of caste, creed, colour and region. కాబట్టి మనం మానవత్వ దృక్పథంతో ఏదైనా సరే ఆపదలో ఉన్నప్పుడు అతను ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా చూడకుండా అతనికి సహాయం చేయడం అది మన పొరపాటు. ఖురాన్లో ఏముందంటే, ఒక వ్యక్తి ప్రాణాన్ని మనం కాపాడినట్లయితే అది యావత్తు మానవాళికి ప్రాణాన్ని కాపాడినటువంటి వారవుతాం. ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయింది, అది హిందువులా, ముస్లిమా, సిక్కా, ఈసా అని చూడకుండా అతన్ని ఏ విధంగా మనం ఆదుకోవాలి, ఏ విధంగా అతని ప్రాణాన్ని కాపాడుకోవాలి అనేటటువంటి విషయము ఖురాన్లో బోధించబడింది. కాబట్టి ఈ మానవ సేవయే మాధవ సేవ అని ఉంది కదా, అంటే మనిషికి మనం ఒక వ్యక్తికి ఏదైతే మనం ఆపదలో ఉన్నప్పుడు లేదా అతని కష్టకాలంలో ఉన్నప్పుడు, రోగగ్రస్తుడైనప్పుడు, బీమారైనప్పుడు అతన్ని మనం సందర్శించినట్లయితే దైవంని మనం సందర్శించినట్లు అవుతుంది. ఎవరికైనా బీదవానికి అన్నం పెడితే అతని బీదవానికి కాదు, మనం డైరెక్ట్గా దైవానికి అన్నం పెట్టినట్లు అవుతుంది. ఒక వ్యక్తికి ఆకలితో ఉన్న నీళ్లు అవసరం ఉంది, ఆ నీళ్లు ఇస్తే ఆ నీళ్లు అతనికి కాదు దైవానికి ఇచ్చినట్లు అవుతుంది. అదేవిధంగా ఒక రోగికి మనం సహాయం చేస్తున్నాం, ఆ రోగికి కాదు మనం దైవానికి సహాయం చేసినట్లు అయితే అవుతాము. కాబట్టి ఈ మానవతా దృక్పథంతో ఈరోజు ఈ తెలంగాణ చౌక్లో జమాత్ ఇస్లామీ హింద్ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన బోధనల ప్రకారము అతను యావత్తు మానవాళికి ప్రవక్త, కేవలం ముస్లింల ప్రవక్త ఎంత మాత్రం కాదు, అతను అందరి యొక్క ప్రవక్త, మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అందరి ప్రవక్త అనేటటువంటి అంశాన్ని తీసుకొని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని దీన్ని అంటే సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాము. ఒకటి విషయం ఏంటంటే, ఇక్కడ ఎవరైతే బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారో వారికి మేము ఒకటి గుర్తింపు కార్డు ఇస్తున్నాము. ఆ గుర్తింపు కార్డు ద్వారా ఎప్పుడైనా ఎవరికైనా వారి రిలేటివ్స్లో, బంధువుల్లో, ఫ్రెండ్స్లో ఎవరికైనా బ్లడ్ అవసరం ఉంటే ఆ కార్డు చూపిస్తే ఆ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఒకరికి మాత్రం ఉచితంగా ఆ బ్లడ్ వాళ్ళు ఇస్తారు. అది ఆ కార్డు భద్రంగా ఉంచుకుంటే 1 ఇయర్ లోపల ఎవరికైనా మనము రక్తదానం చేసినటువంటి అవుతాం, ఒకరి ప్రాణాన్ని కాపాడినటువంటి వారు అవుతాం. కాబట్టి ఈ సదవకాశాన్ని 18 నుండి 50 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వారందరూ ఇవ్వవచ్చు. దీంతో రక్త క్షీణత ఉండదు. ఒక 1 మంత్ లోపలనే వాళ్ళంతా రికవర్ అవుతారు, ఫ్రెష్ రక్తం మళ్ళీ వస్తుంది. కాబట్టి ఈ 18 to 50 years లోపల ఉన్న వాళ్ళందరూ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాలు పంచుకోవాలని కోరుతున్నాను. మొహమ్మద్ ఖైరుద్దీన్, జమాత్ ఇస్లామీ.